హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. కువైట్లో వచ్చేసి వెజిటేబుల్స్ని అరబీలో ఏమంటారో చెప్పేస్తాను. ఇది వచ్చేసి కసమరీకి అంటారు. ఈ పువ్వుని ఎక్కువగా బర్గర్లో ఉపయోగిస్తారండి, ఓకేనా. తర్వాత వచ్చేసి వీటిని కూసె అంటారు. కూసె ఇవి ఎక్కువగా స్టఫింగ్ చేస్తూ ఉంటారు, కర్రీస్లో వేస్తారు. చూడండి, రెండు కలర్స్ ఉంటాయి, రెండు ఐటమ్స్. ఇది వచ్చేసి జహరా అంటారు, జహరా. తర్వాత నిమ్మకాయని లైమూన్ అంటారు. లైమూన్ అనే నిమ్మకాయనైతే లైమూన్ అంటారు. ఇవి వచ్చేసి ఫిల్పిల్ భారత్, అస్పర్ అహ్మర్, రెండు కలర్స్ ఉన్నాయి కదా. రెడ్ కలర్ని వచ్చేసి అహ్మరు, పసుపు కలర్ని అస్పర్ అంటారు. ఇవి వచ్చేసి తూమ్ అంటారు, వెల్లుల్లిని తూమ్ అంటారు. ముల్లంగి గడ్డలండి ఇవి, పిచ్చెలు అంటారు వీటిని, అలాగే తింటారు వాళ్ళు, పిచ్చెలు అంటారు. ఇది వచ్చేసి షెమెండర్, బీట్రూట్ని షెమెండర్ అంటారు. అలాగే ఫిల్పిల్ భారత్ అంటారు, క్యాప్సికమ్ని ఫిల్పిల్ భారత్ అంటారండి. ఫిల్పిల్ భారత్ అని అరబీలో అంటారు. ఈ మొక్కజొన్న కంకినైతే దూర అంటారు, దూర దూర అంటారు. పిల్పిల్ అహదర్ దీని పేరు వచ్చేసి. పిల్పిల్ అంటే కారాన్ని పిల్పిల్ అంటారు, పిల్పిల్ అఖ్దర్ అంటారు దీని వచ్చేసి. అలాగే జంజిబీల్ అంటారు, జంజిబీల్ అనేది అంటారు అల్లముని. పిల్పిల్ అహ్మర్, అహ్మర్ పిల్పిల్ అహ్మర్ హార్ అంటారు పండు మిరపకాయని. అలాగే ఉల్లగడ్డను వచ్చేసి బతాత్ అంటారు, బతాత్ అని ఉల్లగడ్డను అయితే అంటారు, బంగాళదుంపని, పొటాటోని. తర్వాత గర అంటారు, గుమ్మడికాయను వచ్చేసి గర అంటారు. ఎర్రగడ్డను వచ్చి బొస్సాలు అంటారు, బొస్సాలు. కియార్ అంటారు, కీర దోశను వచ్చేసి కియార్ అంటారు. అలాగే క్యారెట్ని వచ్చేసి జిజర్ అంటారండి, జిజర్ అని క్యారెట్ని జిజర్ అంటారు. బెదిజాన్ అంటారు వంకాయని, బెదిజాన్. బామ్యా అంటారు బెండకాయలను వచ్చి బామ్యా. తుమాత్ అంటారు టమోటాలని, తుమాత్ అంటారు. ఇది వచ్చేసి క్యాబేజ్ని మల్ఫూప్ అంటారు. నేనైతే కువైట్కి చాలామంది వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వెజిటేబుల్స్ పేర్లు అయితే తెలియవు, అందుకు యూజ్ అవుతాయని నేను ఇలా చెప్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching. మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్.